నేను
ఇప్పుడు దళిత మహిళ అని చెప్పబడే సునీత ఎవరైతే ఉన్నారో ఆమె దళితురాలైతే మేము కూడా దళితులమే
ఒక్కరు కూడా కాదు చిన్న పిల్లలతో సహా.
మేము కూడా దళిత వాళ్ళమే సార్
ఆమెకు న్యాయం చేయడానికి ఏ రాజకీయ నాయకుడు ఆమె పక్కన నిలబడ్డా ఖచ్చితంగా మా పక్కన కూడా నిలబడాలి. ఏ పత్రికా విలేకరులు ఆమె తరపున పోరాడడానికి సిద్ధంగా ఉంటే మా తరపున కూడా ఖచ్చితంగా న్యాయం చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా మాకు అందించాలని కోరుకుంటున్నాం. సో ఇప్పుడు ఆమెని సస్పెక్ట్ చేసి ఆమె మీద అనుమానంతోటో ఆమెనే తీసిందనే ఒక ఊహాగానంతోటో అయితే ఆమె మీద మేము కంప్లీట్ చేయలేదు. కల్లారా ప్రత్యక్షంగా చూసినందుకే ఆమె పెట్టిన సాక్ష్యం ఉంది. ఇప్పుడు ఆమె పెట్టినట్టు కూడా మేము ఆమె పట్టుకున్నట్టు కూడా ఈ గల్లీలో హై విట్నెస్ కూడా చాలా మంది ఉన్నారు.
మొత్తం అందరు I witness ఉన్నారు మీరు ఎవరిని కనుక్కోవాలన్నా కనుక్కోవచ్చు
సో ఆ- మేము ఆ ఆమె పెట్టింది ఆమె తీసుకొచ్చి మేము అడిగినట్లు కూడా అందరూ గల్లీలో అందరూ హై విట్నెస్ ఉన్నారు వాళ్ళతో కూడా మీరు ఆలోచన చేసుకొని వాళ్ళని కూడా అడిగి మీరు కావలిస్తే విచారించి నిజంగా ఆమె పెట్టిందా లేకపోతే వీళ్ళు కావాలని వాంటెడ్ గా ఇంతకు ముందు ఆమెతో ఆమె మీద ఏమన్నా అనుమానం ఉండి ఆమె మీద ఏమైనా కక్ష ఉండి ఆమె మీద ఏమైనా పగ ఉండి కావాలని చెప్పి ఆమె మీద దొబ్బుతురా అనేది కూడా మీరు విచారణ జరిపించి ఆ విచారణలో మీరు నిజా నిజాలు తెలుసుకొని ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే విధంగా మీరు చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రూఫ్ గురించి అందరినీ ఎంక్వైరీ చేసుకోండి సార్ అంత వాళ్ళు
ఫస్ట్ రోజు కంప్లీట్ ఇచ్చినప్పుడు ఎన్ని తులాల బంగారం మీద ఇచ్చారు?
ట్వంటీ సెవెన్ తులాస్ అని చెప్పి చెప్పినాం సార్ సో అయితే వాళ్ళంతా క్యాలిక్యులేట్ చేసి ఇది ఇన్ని- ఇంత అంత అని చెప్పి లాస్ట్కి ఫైనల్గా
ఉమ్.
మేము బిల్స్ అవన్నీ చూపించిన తర్వాత ఇరవై నాలుగు తులాలకు వచ్చింది
ఎఫ్ఐఆర్లో వచ్చేసి ఎఫ్ఐఆర్లో ట్వంటీ ఫోర్ ఫైనలైజ్ చేసేస్తారు.
ఎందుకు ఫైనలైజేషన్ ట్వంటీ సెవెన్ అంటే
అంటే మేము బిల్స్ చెక్ మమ్మల్ని బిల్స్ చూపించమన్నారు సార్. మీరు ఇరవై ఏడు తులాలని అంజాత చెప్పడం కాదు, బిల్స్ చూపించండి మీరు ఎంత చేసిర్రు ఏందనేది మీరు బిల్స్ చూపించండి అని అంటే మా బిల్స్ తో సహా పోయినాయి కాబట్టి మేము బంగారం గోల్డ్ షాప్ లో ఫోన్లు చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఎక్స్ట్రా బిల్లు ఉంటది కదా, ఆ బిల్లు ద్వారా మేమంతా క్యాలిక్యులేట్ చేసుకున్న
బిల్స్ చూపించమని
ఆ క్యాలిక్యులేషన్లో ట్వంటీ ఫోర్ ఫైనలైజ్ చేసేది సో ఐటమ్ అయితే రాసుకున్నారు.
తర్వాత ఆ క్యాలిక్యులేషన్ లో ట్వంటీ ఫోర్ ఫైనలైజ్ అయింది.
సో ఒకవేళ ట్వంటీ ఫోర్ ఆ ట్వంటీ సెవెన్ అనేది మీ గోల్డ్ దొరికిన తర్వాత మీ ఐటమ్స్ మీకే ఇస్తాం కాబట్టి ఇది తుల- తులాలలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు ఒకవేళ
మీరు ప్రూఫ్ చూపిస్తే అప్పుడు ఇస్తామని చెప్పినారు మాకు
ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి మీకు మీకు తెలిసిన కాడికి?
మీకు
మాది సార్ ఇప్పుడు నాదొక నెక్లెస్ ఉంది మా
రెండు
నెక్లెస్
వదినది నెక్లెస్ ఉంది, మా వదినది నల్ల పూసల తాడుంది నా ఈ కమ్మలు మా
కమ్మలు బుట్టాలు
పుస్తకాలు తాడు పుస్తకాలు
ఇద్దరివి
ఇద్దరివి కమ్మలు
తాడు ఉంది
పుస్తెల తాడుంది నాది, మా ఇద్దరివి కమ్మలు ఉన్నాయి తులం నాదొక తులం ఆమె అర్ధ తులం ఉంటది మాటీలు అర్ధ తులం ఉంటాయి.
బుట్టాలు సార్ కమ్మలు బుట్టాలు అర్ధ అర్ధ తులం ఉంది
నాదొక చైన్ ఉంది, అది తులం చైన్. నా బ్రాస్లెట్ అర తులం బ్రాస్లెట్ ఉంటది, మా అన్నయ్యది తులం బ్రాస్లెట్, మా అన్నయ్య మా అన్న చైన్ ఉంది
చైన్ రెండు తులాలు
చైను రెండు తులాలు సార్
రెండు తులాల చైన్ ఉంది.
మీరు ఏం జాబ్ చేస్తారు మీరు?
ఆర్ఎంపీ సార్.
ఎక్కడ?
కందివనం.
ఇప్పుడు ఇంత కష్టపడి మీరు బంగారం సంపాదించారు అంత బాగానే ఉంది కానీ ఆ దాన్ని సేఫ్టీ లేనప్పుడు ఇంట్లో ఎందుకు పెట్టిరు మీరు?
మేము
సార్ నా పెళ్లి
చెల్లి పెళ్లి
సమ్మ మా
కోసం అని పెట్టుకున్నారు
కోసం
ఆడపడుచు సం- పెళ్ళి ఉంది సార్
సార్ నా దరిద్రం నేనే దరిద్రాలను ఇప్పుడు
పెళ్ళి అప్పుడు తీసుకోవచ్చు కదా పెళ్ళి ఇప్పుడు తీసుకోవచ్చు కదా పెళ్ళి
పెళ్ళి ఉంది కదా సార్
పెళ్ళి ఎప్పుడుంది?
మూడు రోజులు.
ఇంకా పెట్టుకోలేము సార్ సంబంధం కుదిరింది వస్తామని చెప్పారు
సంబంధం కుదిరింది సార్ వాళ్ళు వస్తానన్నారు ఇప్పుడు బోనాలు అయిపోయిన బిఫోర్ డే దొంగతనం జరిగింది బోనాలు అయిపోయినాక వాళ్ళు వస్తామని చెప్పిర్రు వస్తారంటే పైగా వేసుకోనీకి ఉండాలి కదా, వేసుకోనీకి ఉండాలి, వాళ్ళకి చూపియాలి, వాళ్ళకి ఇంత బంగారం పెట్టగలుగుతామని చెప్పి ప్రూఫ్ చూపించాలి కదా అన్నట్టు మేము అనుకున్నాం.
సరే బోనాలతో చూసుకొని వస్తా అంటే వేసుకోవడానికి
కానీ సార్ మా ఇంట్లో ఉండి
అదే ఇంతకుముందు కూడా మా ఇంట్లో ఇలాంటి చిన్న వస్తువు పోయినట్టు కూడా
బీరో బీరో పెట్టినారు
మీ ఏ పని చేస్తామా?
ఆమె మాకు
ఇంకోటి
నేను ప్రైవేట్ ఎంప్లాయీ ఎయిర్పోర్ట్ లో
ఇది నిన్న మనం పెట్టినాం సార్.
ఎయిర్పోర్ట్లోనా?
అవును
ఆ దొంగతనం అయిపోయినాక పెట్టారా?
అయిపోయినాక పెట్టినాం సార్.
అది ఆమె ఆ వస్తువులు కూడా పెట్టిన తర్వాత
ఆ వస్తువు పెట్టిన తర్వాత మాకు సార్ చెప్పిర్రు ఆ వస్తువు ఇంకెక్కడన్నా వేస్తుందో ఏమో మీకు ప్రూఫ్ ఉంటది
అంటే ఒకవేళ మళ్ళీ ఆ వస్తువులు కూడా తెచ్చి వేస్తే కూడా మనకు
ఇంకెవడు వేస్తాడు అదే
కదా పెట్టుకోండి అని అనేసి
ఇంకా లేకుండా ఆ రోజు దొంగతనం అయినప్పుడు బీరువాలో పెడితే లేకుండా.
అండ్ ఇంకొక విషయం ఆ బంగారం అంతా మేము ఒక్కసారే కొనుక్కున్నది అయితే కాదు సార్.
బ్రేక్ చేసి.
ఎవరు?